Welcome back.
చూడండి, మనం ఇక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ని అయితే మనం ఇక్కడ నుండి ఇట్లా పొడవుగా మనము ఎంత పొడవు ఉందో అక్కడ వరకు అయితే మనము చూసుకొని కట్ చేసుకోవాలి. మనం ఒకే లెవెల్లో మొత్తం అయితే దీన్ని ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఒక 4 ఫోల్డ్స్ అయితే మనం మడత పెట్టుకోవాలి. క్లాత్ వచ్చి మొత్తం 3.5 మీటర్స్ అండి. ఇది శారీ. ఇది శారీని అయితే పళ్ళు తీసైతే శారీలో మధ్యలో పార్ట్లో ఉండే మిగిలిన మిడిల్ పార్ట్ అండి. అటు సైడ్ తీసేసుకోవాలి, ఇటు సైడ్ తీసేసుకోవాలి. మధ్యలో పార్ట్ అయితే లంగాకైతే యూజ్ చేస్తున్నాను నేను. చూడండి, ఈ విధంగా మొత్తం ఫోల్డ్స్ అనేది చేసేసుకొని ఒకటే లైన్ మీద మనమే ఈ విధంగా కటింగ్ అనేది పెట్టుకోవాలి. అన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి. ఒకే విధంగా ఇలా మనం మెల్లగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, దీన్ని అయితే మనము ఇది బార్డర్ అయితే ఈ బార్డర్ ఉంది కదా, ఇదైతే మనము లంగాకి పైన హిప్ బెల్ట్కి అయితే ఇది యూజ్ చేసుకోవాలి. ఇదైతే మనం క్లాత్ అనేది చేతి హ్యాండ్స్కి కానీ ఏదైనా పఫ్ హ్యాండ్స్కి కానీ మనం యూజ్ చేసుకోవచ్చు మిగిలిన క్లాత్ అనేది. చూడండి, ఇప్పుడైతే మనం దీనికి లైనింగ్ అనేది యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే లైనింగ్ మొత్తం యాడ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇదైతే లైనింగ్. దానికైతే పైన మొత్తము ఈ బొద్దు ఉంది కదా, ఈ బొద్దు దగ్గర అయితే మనం మొత్తం అయితే యాడ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఈ విధంగానైతే మనమైతే స్టిచ్చింగ్ అయితే మొత్తం జాయింటింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగానైతే మొత్తం అయితే మనం జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. మిగిలిన క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చిన దాన్ని మనము ఫిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి ఎంత ఉందో ఇది చూడండి, ఇది ఇలా తీసి మనము మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇలా కటింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇప్పుడైతే మనం ఏదైతే జాయింటింగ్ అనేది చేసేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం హాఫ్ ఇంచ్ మందం 1 ఇంచ్ మందం వదిలేసి ఇక్కడ నుండి మనం ఫిల్స్ అనేది చూడండి ఇలా అయితే మనం పెట్టేసుకుంటూ రావాలి. మొత్తం నడుము అనేది మనకు ఉన్న దానికంటే ఒక 4 ఇంచుల మందం మనము క్లాత్ అనేది ఎక్కువగా పెట్టేసుకోవాలి కమ్మర్ అనేది. చూడండి, ఇలా చిన్న చిన్నగా ఫిల్స్ అయితే మనం దగ్గర దగ్గర ఇలా పెట్టేసుకుంటూ రావాలి. ఒకదాని కింద ఒకటి దూర్చుకుంటూ ఇలా పూర్తిగా నడమైతే పెట్టేసుకోవాలి.
చూడండి, మనకు ఒకవేళ క్లాత్ ఎక్కువగా ఉంది అనిపించినప్పుడు మనము 2 ఇంచుల ఇట్లా తీసుకొని దీన్ని 2 ఇంచులు లేదా 3 ఇంచుల వరకు మనము దీని కిందికైతే మనం క్లాత్ అనేది నెట్టయితేనైతే ఫిల్స్ అనేది చాలా నీట్గా అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా ఇట్లా 2 ఇంచులు పెట్టేసుకొని ఇంకొంచెం క్లాత్ అనేది ఎక్కువ తీసుకొని ఇలా దాని కిందికైతే నెట్టేయాలి. ఇలా తీసుకొని క్లాత్ అనేది ఇలా లేదా 4 ఇంచెస్ అనేది 3 కాదు 6 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ అయితే మనము ఇలా చూసుకుంటూ మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటూ రావాలి. ఇలా ఇలా కొలుచుకోవాలి. మొత్తం రౌండ్ అనేది ఇలా ఇలా చూసుకుంటూ క్లాత్ ఎక్కువ ఉంటే పిల్స్ అనేవి లోపలికి నెట్టుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడికి 28 ఇంచులు వచ్చినాయి. ఇలా మనమైతే మొత్తం పెట్టేసుకుంటూ రావాలి. ఓకే, చూడండి, మనకు బార్డర్లో క్లాత్ అయితే మిగిలింది కదా, దాన్ని మన నడుము సైజ్ కొలుచుకొని ఎంత ఉందనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ తీసేసి ఇది ఉంది కదండి, ఇప్పుడు చూడండి, ఇది బయటికైతే బార్డర్ అనేది మనకు కనిపించాలి. ఇది మొత్తం మనకు 5 ఇంచుల వరకు అయితే మనం తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా, లేదా కింది నుండి పైకైనా తీసేసుకోవచ్చు. ఇది లోపలికి పోవాలి, ఇది పైకి రావాలి, ఆ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇది లోపలికి పోతుంది, ఇది బయటకు వస్తుంది పట్టీ అనేది. ఇలా నడుము అనేది లోపలికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా మనము ఎక్స్ట్రా పీసెస్ తీసేసుకొని ఇదైతే పెట్టేసుకోవాలి. ఇది మనం నడుము పట్టీకి అనేది వేసేసుకోవాలి. ఇదైతే దగ్గర దగ్గర 2.5 ఇంచుల వరకు అయితే మనకు రావాలి. ఇది మిగతాదంతా మనకు ఖర్చులకైతే లోపలికి పోవాలి. ఓకే, ఇది ఎట్లా అనేది చూపిస్తా చూడండి. చూడండి, మనకు బార్డర్ అనేది ఇక్కడ నుండి ఉంది కదా, ఇక్కడ మనం ఎంత వెడల్పు రావాలి అని అనుకుంటున్నామో అది అక్కడ వరకు అయితే మనం ఐడియా పెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి చూడండి ఇక్కడ వరకు రావాలి. ఇది ఇటు సైడ్ బార్డర్ ఉంది, ఇది ముందుగానే మనం ఇలా మలిచి కుట్టుకోవాలి, ఎందుకంటే పోగులు లేవకుండా ఉంటాయి కదా, అందుకోసం అయితే దీన్ని అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి.
చూడండి, మనం ఈ విధంగా అయితే మనం మొత్తం కుట్టేసుకున్నాం కదా. ఇది ఈ లోపలికి అయితే మలుచుకోవాలి. ఇలా మలిచేసి మనం ఏదైతే ఉంది కదా ఇక్కడ నుండి ఇది ఇలా మలుచుకొని దీన్ని ఇది ఎంతవరకు ఉందనేది అంతవరకు దీని మీద లోపలికైతే ఇలా మనం మలుచుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. బార్డర్ అనేది కిందికి వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇలా బార్డర్ అనేది ఇలా కరెక్ట్ హెడ్జ్ మీద వచ్చేటట్టు చూసుకొని మనం ఇలా పట్టీ అనేది పెట్టేసుకుంటూ రావాలి. ఇలా ఇలా జరుపుకుంటూ నీట్గా మనము ఇది పెట్టేసుకుని ఇలా జరుపుకుంటూ ఇలా ఇలా మలుచుకొని దీన్ని మనము ఇలా పెట్టేసి ఇక్కడ వరకు అయితే మనము ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఒకసారి ఐరన్ అయితే చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ప్రాపర్గా అయితే నీట్గా అయితే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా బెల్ట్ అనేది మనకు నీట్గా ఏ విధంగా వచ్చిందనేది చూడండి. ఎక్స్ట్రా లేకుండా చాలా నీట్గా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఇదిని ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. మొత్తం కంప్లీట్ అయినాక చేసుకోవాలి. ఈ విధంగానైతే మనం ప్రాపర్గా స్టిచ్చింగ్ అయితే సైడ్కి అయితే స్టిచ్చింగ్ చేసుకోవడమే. చూడండి, మనం 32 ఇంచులు అయితే పెట్టుకుందాం అనుకున్నాం కదా. ఇక్కడ నుండి ఇక్కడ చూడండి, ఇగో 16 16 32 ఇంచులు, ఆమెది ఉన్నది నడుము 28 ఇంచులు. చూడండి, ఇటు 2 ఇంచులకు మనం పట్టి అంటే ఇక్కడ బటన్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇలా ఇది అయితే ఫోల్డ్ అవుతుందండి. ఇక్కడ నుండి మనం ఇప్పుడైతే ప్రాపర్గా ఒక్కొక్క స్టిచ్చింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కుట్టుకోవడం అయితే కుట్లు అనేవి పెట్టుకోవడం వల్ల పోగులు అనేవి లేవకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ నుండి అయితే మనం ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఇలా వేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మనకు స్కర్ట్ అనేది రెడీ అయింది. ఇంకొక స్టిచ్ అనేది మనకు వేసేసుకోవాలి ఊడిపోకుండా ఉండడానికి. ఇలా చూడండి, మీకు ఇప్పుడు అర్థమవుతుంది. మనము ప్రాపర్గా అయితే నీట్గా లెహంగా అనేది బొటిక్ లెవెల్లో అయితే మనం ఈ విధంగానైతే రెడీ చేసుకోవచ్చు. దీన్ని అయితే మంచి ఐరన్ చేస్తే బొటిక్ లెవెల్లో అయితే మనం ఈ ఇంట్లోనే కూర్చొని ఈ విధంగా మనము ఇక్కడ నుండి ఈ విధంగా మనం పట్టీలు అనేవి పెట్టేసుకోవాలి. చూడండి, పట్టీ అనేది పెట్టేస్తే మనకు లెహంగా అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఓకే, ఈ విధంగానైతే మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మనము బ్లౌజ్ ఎలా అనేది చూద్దాము. ఓకే.